హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to my channel Sowmya Katoori. ఈరోజు మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అదే నేను వెళ్ళిన ఒక మంచి జైన్ టెంపుల్. అది మనం సికింద్రాబాద్లో రసూల్పూర్ దగ్గర చూడొచ్చు. ఎంత అద్భుతమైన కట్టడం అంటే ఇది చూడ్డానికి అసలు రెండు కళ్ళు సరిపోలేదు. చూడండి, నేను మీకు సింపుల్గా దీన్ని ఒక టూ మినిట్స్లో చూపించేస్తాను. ఇలా మనం మెయిన్ ఎంట్రన్స్ దగ్గర నుండి నడుచుకుంటూ వెళ్తే ఒక పది పదిహేను మెట్ల వరకు ఉండొచ్చు. అక్కడ నుండి మెల్లిగా లోపలికి వెళ్ళొచ్చు. మొత్తం ఈ టెంపుల్ అనేది పాలరాయితో కట్టించారు. ఇది స్వామినారాయణ టెంపుల్ అని కూడా అంటారు. ఇది ఒక జైన్ టెంపుల్. ఎంత ప్రశాంతంగా ఉంది అంటే అసలు కంపల్సరిగా ప్రతి ఒక్కరు చూడవలసిన ప్లేస్. ఈ కట్టడానికి మనం వాల్యూ ఇవ్వాలి. ఇది కట్టి దాదాపు చాలా ఇయర్స్ అవుతుందంట. కానీ మనకు అసలు ఆ ప్లేస్లో ఇంత మంచి టెంపుల్ ఉంటుందని అస్సలు మనం ఎక్స్పెక్ట్ చేయం. ఇంత అద్భుతమైన కట్టడము మీకు బయట నుండి వ్యూ చూస్తే మీకు క్లారిటీగా క్లియర్గా అయిపోతుంది. ఇది చాలా పెద్దగా ఉంది ఈ టెంపుల్. స్వామినారాయణ అనే ఆయన ఎన్నో ఇయర్స్ హిమాలయాల దగ్గర జపం చేశాడంట. ఆయన ఆయన మనల్ని చల్లగా కాపాడాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దాన్ని చూడండి, ఇదే స్వామినారాయణ మెయిన్ టెంపుల్ విగ్రహాలు ఎంత చాలా చాలా అద్భుతంగా ఉన్నాయి. పక్కన మనకి వెంకటేశ్వర స్వామి, మళ్ళీ తర్వాత కృష్ణ కృష్ణ భగవానులు, ఇంకా చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయి. అక్కడ నుండి మనం ప్రదక్షిణం చేయడానికి చుట్టూ కూడా చాలా అద్భుతంగా ఉంది. చూడండి, ఆయనకి సేవ చేస్తున్నట్టు ఉంది. ఇలా ఇలాంటి అరుదైన టెంపుల్స్కి మనం తప్పకుండా వెళ్ళి చూడాలి. చూ ఎంత అద్భుతంగా ఉంది అంటే ఈ కట్టడం చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు. చూడండి, అసలు ఆ పాతకాలంలో అంత మంచి పాలరాయితో అసలు ఇంత బాగా ఎలా బిల్డ్ చేశారో అసలు నాకు అర్థం కాలేదు. చాలా అద్భుతమైన కట్టడం. మెయిన్ టెంపుల్ ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. లోపలికి మనం వెళ్తే మనం ఇలా చూడ చూసవచ్చు. చూడండి, ఇన్ని స్టెప్స్ ఒక పది పదిహేను ఇరవై స్టెప్స్ దాకా ఉంటాయి. బయట నుండి ఒక లుక్ వేసేసుకోండి. ఎంత బయట ఆడుకోవడానికి కూడా ఉంది, కానీ ఓన్లీ ఈ సండేస్ మాత్రమే అది అలో చేస్తారంట. సండే ఈవినింగ్ టైమ్స్ అక్కడ ఫ్రీ భోజనం కూడా ఉంటుందంట. ఇటు సైడ్ అటు సైడ్ కొంచెం గ్రీనరీ చెట్లతో చాలా అద్భుతంగా ఉంది పిల్లలు ఆడుకోవడానికి. మళ్ళీ అక్కడ అన్ని రకాల వసతులు ఉన్నాయి. మామూలుగా మనం చూడ్డానికి అసలు బయట నుండి టెంపుల్ చాలా చాలా డిఫరెంట్ లుక్తో ఉంటుంది. కాబట్టి ఈ టెంపుల్ని తప్పకుండా అందరూ చూడండి. నా ఛానల్ని మొదటిసారి చూస్తున్న వారైతే please like, share and subscribe చేసి సపోర్ట్ చేస్తున్న వారు అవుతారు. Thank you for watching my video అండి. సబ్స్క్రైబ్.